మేడపైన నా తల్లి ఉన్నది నాలుగు బందికాల్లో బందికాడు కాడికి వెళ్దాము రండి అని ఐదుగురు భార్యల వెంట పెట్టుకొని రారాజైన చరబంధ మహారాజు తండ్రి వేక్కమనే కత్తెర కళ్ళ కళ్ళకు బురుక కాళ్ళకు మేకు గుర్రం మీద కూర్చోండి.
ఒక్కరు ఆడైతే ఎవరైతే పది గంటల బస్ అందుకున్నారు. అత్తలేదు ఇప్పుడు.
గుట్టాలు ఏమియో తేనెలు దాటినాది పారదేవి వృక్షము దాటినారు
నాన్న పదిన్నర చదివి యాభై రూపాయలు ఇచ్చిన.
వద్దులేలా మద్దులు దాటినారు వద్దులే మద్దులు వనిగ వెళ్ళ దాటిన ఆయన ఆడికి వని ఆరు వందల యాభై దూరమందున అబ్బా అక్కడ లైవ్ నడతాను తల్లిని మాట్లాడాల పడితే కడియలేక దత్త ఉండు.
వాళ్ళు వింటలేరు, కథ అయిపోలే. యాభై ఇచ్చిన అందరి పేరు చదివి.
ఆ సమయకాలమందున ఈనాటి పండుగ రోజు లోపలైనా ఆ నాన్న బందికాడ కాడికి చేరుకున్నారు. నాన్న బందికాడ లోపటైనా మరి వనగా తల్లి ఉన్నది రెండు గంట తల్లి శ్రీయాల మాణిక్యాల మాదేవి అమ్మ రావే కన్నా తల్లి పాదములకే నీకు వందనాలా. అమ్మ రావే కన్నా తల్లి పాదములకు వందనాలే అమ్మా. అమ్మా అని తల్లి పాదాలకు నమస్కరించి ఇగో నీకు అనగా మందు దాటకు పోతే దొరికిన ఐదుగురు నీ కోడళ్ళమ్మా అని బందికాను లోపట అమ్మాయిల ఉంచి తల్లి ఒడిలో నిద్రిస్తా ఉన్నాడయ్య బాలుడే చరబంది మారాదైనా. వారి కథ ప్రకారముగా ఉండగా వారి కథ ప్రకారముగా ఉండగా మాట్లాడ మందును పట్టుకొని సాంబాపురి పట్టము చేరుకున్న ఆరుగురు కుమ్మము రాజులు ఆరుగురు కుమ్మము రాజులైన ఏమన్నారు ఆనాటి రోజుల్లో, నాయనా మీ మందేశామని కాపులు కరణాలు ఎలమలు ఏపర్లు దొరలు దాతలు అక్షరాలు బెసగాలు పావులు గారు పక్కివ రజక పుత్రులు శాస్త్రులు జ్ఞానులు వచ్చి తెచ్చినారట మందు. అందరు వండి సభలో పడగొచ్చున్నారు. మాట్లాడ మందు చేతబట్టి మా కళ్ళ తండ్రి పుండుకు పెడతామని ఆరుగురు వన్నిగా కుమ్మము రాజులు ఎప్పుడు మన చేతబట్టారా మాట్లాడే మందును. మాట్లాడే మందు ఏమన్నాదు సభలక్షల జనము లోపలైనా, రే మూర్ఖులు ఒక్క నిమిషం ఆగండి, నన్ను తెచ్చిన మగవాడైతే నన్ను తెచ్చిన ఘనుడైతే నన్ను తీసి మీ బాబు పుండు పెట్టండి, మీ ఆరుగుట్లో ఎవరు తెచ్చారు నన్ను అని మందు మాట్లాడిందట.
ఉలిక్కిపడి గజ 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 వణికినారు. ఇందేలే నిందేలే దీన్ని తెచ్చిన వాడు అడవిలో మనమే చంపుతుంది. తమ్ముడని తెలియదు కదా అన్నదమ్ములకు, అక్కడనే చంపుతుంది. మేము తేలేదయ్యా. రాజా విరగొల్ల కాంబోయ రాజా, వింటివా దావా అని మాటలు నీ కొడుకుల మాటలు వింటివా? ఈ మందులు తెచ్చిన వాడు ఎక్కడ ఉన్నాడో తెలుసునా? ఈ మందు తెచ్చిన వాడిని ఏమి చేస్తారో తెలుసునా? అయ్యా, డేగరాముడి బండ మీద ఇతరు కష్ట ఎన్నో కష్టాలు పడి డేగరాముడి బండకాడ ఉంటే అర్ధరాత్రి నిద్రించేవాడిని చంపి మమ్మల్ని దొంగిలించుకొని వచ్చారు వీళ్ళు అని ఈ కథని ఏ ప్రకారంగా చెప్పినాను ఇందాక నేను అంత కథను ఆ మాట్లాడే మందు చెప్పి, నీ చిన్న భార్య కొడుకు వచ్చి చెరబందికాల్లో పుట్టిన చరబంది మహారాజు వచ్చి నీ పుణ్యుని మాన్పరాక నీకు దిక్కు ఎవరు లేకపాయని, నీ చిన్న కొడుకు నీ చిన్న భార్య చెరబందికాల్లో ఉన్నారు, వెళ్ళు వారి దగ్గరికి వెళ్ళి బతిలాడి తెచ్చుకోపో అని మాట్లాడి మందు ఆకాశం ఎగిరి అసురామచిలకలై వెళ్ళిపోయినాడట. రాజు వెరగుల్ల కాంబోయ మా రాజు ఉలికిపడి లేచి నాయులు బోయిలు కాపులు కరణాలు ఎలవలు ఎపలు ద్రళ్ళు దాతలైనా ఎటుల మరచితీని ఏము చేయుతూను, ఎటుల మరచితీని ఎటు దోసదాయే. భార్యలు చెప్పిన మాట పాముగా నిన్ను విన్నానమ్మా. సత్యమంతురాలను ఎలా హింసాజేసి, సత్యమంతురాలను ఎలా హింస పెడతి. నాయులు బోయులు కూడి చెరబంది కాని కాడికి రారా బంగారు తండ్రి రారా చెరబంది రాజా రారాజే బాబా శ్రీ ఆలాదేవి కుమారకా నాయనా సత్యవంతులని ఎలా హింస పెడుతున్నని భార్యను బతిమిలాడి బందికాండ ఉన్న భార్య శ్రీయాల మాణిక్యాల దేవి, కొడుకు చరబంది మహారాజు, భర్త కాంభోయరాజు వెళ్ళిపోయి భార్య హస్తం పట్టుకొని బతిమిలాడుతున్నారు. ఆరుగురు పెద్ద సముద్రుల కొడుకులు వెళ్ళిపోయి చిన్నవాడి కాళ్ళ మీద వాడి బతిమిలాడుతున్నారు. ఆరుగురైన పెద్ద సముతులు వాళ్ళు వెళ్ళిపోయి చెల్లాని బతిమిలాడుతున్నారు. ఇక చాలు మాకు శిక్ష, మా నగరానికి రా, నిన్ను దేవతముడు కాదుకుంటామని సముతులు కొడుకులు ఎప్పుడు పిలిచినారు. భర్త, ఐదుగురు కోడళ్ళు, కొడుకు, ఆరుగురు కుమారులు, ఆరు ఏడుగురు భార్యల బిడ్డ తీసుకొని చెరబంది కాడ కాడించలి ఎర్రగొల్ల కాంబోయ రాజైనా ఎర్రగొల్ల కాంబోయ రాజు గుర్రాల మీద కలవు తీరి ముంగట టోపుల బార, ఎనుక జైజైల దార, నడుమా నాటుక చాలగా దైవామ, నడుమా నాటుక ముంగట జై జైల దార, ఎనుక టోపుల బార, నడుమా నాటుక చాలగా దైవామ. సాంబపూరి నగురామొచ్చిరా రాజు. సాంబపురి పట్టము చేరుకొని నాయుడు బోయుడు కాపులందరినీ పిలిచి ఆకాశమంద పందులు ఏర్పడించి ఐదుగురు అనే కోడళ్లకు చరబంది రాజుకు కళ్యాణం చేశాడు ఎరగుళ్ళ కాంబోయ రాజు. నాయనా కాంబోయ రాజా, నేను కోరుకున్న ధనము, నేను కోరుకున్న ఆస్తి నాదా నీదా అన్నాడు. కొడుకాడు కాపాడగొట్టు నీదే. ఆరు నెలలు నీ కింద ఈ ఆరుగురు అన్నదమ్ములు సుంకరు కరము చేస్తారు, నీ తల్లి కింద పాదాల సేవ చేస్తారు నీ ఆరుగురు పెద్దవాళ్ళు. పట్టాభిషేకం నీకు గడుతున్నాను, ఈ సాంబాపురి పట్టణానికి రాజు నీవే కొడుక. ఆరుగురు పెద్దవాళ్ళేమో చెలికెత్తలైనారు, ఆరుగురు అన్నగాలేమో ప్రధాని వాళ్ళైనారు. తల్లి తండ్రి ఏడేడు మేడల్లో ఉన్నారు, ఐదుగురు కోడళ్ళు అత్తమామ పాదసేవ చేస్తున్నారు. చరబంధ మహారాజు తండ్రి వెన్నిగా ఇచ్చిన మణికిటము ధరించి రందిలేక నాయన రాజ్యమేలుతున్నదా, రందిలేక రాజ్యమేలుతున్నాడు, రంది లేకుంటూ రంది లేకుంటూ రారాజ్యం వెళుతున్నారట. కొడుకులు, కోడళ్ళు, ఏడుగురు భార్యలు, ఏడుగురు కొడుకులు, ఐదుగురు కోడళ్ళు ఆ పట్టణములో అందరూ కలిసి సుఖ సంతోషాలతో బతుకుతున్నారు. ఇక్కడికి కాంబోయరాజు కథ మరి ఒక సంపూర్ణము. ఇవాటి మనగ రోజున జయగల్ల సమ్మక్క శంకరన్న చిన్న బిడ్డ చిన్నల్లుడు మరి మనగా కొడుకు కోడలు మనవలు మనవరాళ్ళు కలిసి ఈ సత్యమైన ఆటను ఆడించారు. ఈ తెల్లవారుజాము రాక ఆట ఆడించారు. అన్నదాతలైనా మనకు అన్నం పెట్టిన ప్రభులైనా ఎప్పుడైనా మర్చిపోము. సమ్మక్క గారు చేయబట్టి మనకు ఈ రావటము జరిగాది. తల్లి పేరు మీద కథ తెప్పించాము ఆ రోజున. ఈ రోజున కూడా తండ్రి పేరు మీద దినాలకు ఆట ఆడించాము. ఏడాది మాసానికి తిరిగిపోతే పేరుంటదని జయగల్ల చిన్నబిడ్డ సమ్మక్క గారు పోర్లాడి మీ కథను మనకి ఆడించారు. కొడుకులకు, కోడళ్లకు, మనవలకు, మనవరాళ్లకు ఒక్క పాలు మనకు సాయం చేస్తే పది మంతులు ఆ దేవుడు వాళ్లకు సాయం చేసి వారి కుటుంబాన్ని కాపాడాలని. జై బాబా. ఇక కట్నాలు చదివే సమయము ఇవ్వండి.
అయ్యో మా బిడ్డ పోయిందా? పోయిందా? కథ కథ పోయిందా? పోయిందా?